హాయ్ మిత్రులారా, మీరు చాలా కార్యక్రమాలు చూసే ఉంటారు. ఏ కార్యక్రమం అయినా ఒకరోజు నిర్వహించి పెద్ద బ్యానర్ వేసుకొని రకరకాలుగా ప్రచారం చేసుకొని జనాల్ని సమీకరించుకొని తమ ఆలోచనల్ని ప్రకటించి వెళ్ళిపోతారు. ఇవన్నీ ఆల్రెడీ చాలా నిర్మాణమైనవి లేదా చాలా కాలంగా పనిచేస్తున్న సంఘాలకే అలా సాధ్యం. నూతనంగా అడుగులు వేస్తూ ప్రతి ఇటుకని పేర్చుకుంటూ నిర్మాణం చేసేప్పుడు చాలా కష్టం ఉంటుంది. అలాగే ఒక్కో కార్యకర్తని వెతుక్కుంటూ ఏరుకుంటూ శిక్షణనిచ్చుకుంటూ వాళ్ళని నిర్మాణంలోకి తెచ్చుకుంటూ వాళ్ళకు నాయకత్వ నైపుణ్యాలను నిర్ నేర్పించుకుంటూ వాళ్ళ నాయకులుగా తీర్చిదిద్ది సమాజంలో ఒక బాధ్యత కలిగిన కార్యకర్తలుగా, సమాజ సమస్యల మీద పనిచేసే సామాజిక నాయకులుగా, రాజకీయ నాయకులు కుప్పలు కుప్పలుగా డబ్బులోంచి పుట్టుకొస్తారు, కులంలోంచి పుట్టుకొస్తారు, లేదా అక్కడున్న సమస్యలోంచి పుట్టుకొస్తారు. కానీ ఇప్పుడు ఆ సమస్యల్లో నుంచి పుట్టుకొచ్చేటువంటి వ్యక్తుల్ని గుర్తిస్తూ గౌరవిస్తూ వాళ్ళకి మంచి ఉపన్యాస మెలకువలు నేర్పిస్తూ చరిత్రను తెలియజేస్తూ మహనీయుల స్ఫూర్తిని నింపుతూ చైతన్యాన్ని కలిగించి వాళ్ళని భాగస్వాములను చేయాల్సిన అవసరం చాలా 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 ఉంది. ఈ సమాజం నిండా అజ్ఞానం ఉందని మనకి తెలుసు. సమాజం నిండా దోపిడీ, పీడన, మోసం ఉందని మనందరికీ తెలుసు. రకరకాల చీటింగ్ చేసే వాళ్ళు, రకరకాల డబ్బు కోసం పనిచేసేవి, కొన్ని కరపత్రాలకి ఆగిపోయే సంఘాలు ఉన్నాయి, కొన్ని లెటర్ ప్యాడ్ మీద ఆగిపోయే సంఘాలు ఉన్నాయి, కొన్ని రకరకాల తాత్కాలిక కార్యక్రమాలు నిర్వహించి ఆరిపోయే సంఘాలు ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి. అక్కడక్కడక్కడక్కడ కొన్ని బాధ్యతల కోసం, విలువల కోసం, సంఘ ఆశయాల కోసం, సమాజం కోసం, రేపటి తరం కోసం పనిచేసేవి అక్కడక్కడక్కడక్కడ మినుకు మినుకుమంటూ కొన్ని సంఘాలే ఉన్నాయి. మరి అలాంటి కొన్ని సంఘాల్లో మనది కూడా ఒక సంఘంగా ఉండి మిగతా అన్ని సంఘాల సహకారము తీసుకుంటూనే అన్ని వర్గాల ప్రజల మద్దతును కూడగడుతూనే ఈ సమాజాన్ని చైతన్యం చేయడంలో మనం ముందుండాలి. నాయకులను తయారు చేసుకోవడంలో, గుర్తించడంలో మనం బాగా పనిచేయాలి. చాలా ఈ మధ్య మతవాదుల దాడులు, అలాగే అజ్ఞానవాదుల దాడులు, పిచ్చి చేష్టలు, అర్థం లేని చేష్టలు, విజ్ఞానాన్ని అవమానించే విషయాలు కోకొల్లలుగా నిత్యం మన మధ్య జరుగుతూనే ఉన్నాయి. మరి వాటన్నిటిని షేర్ చేస్తూ ఇది అజ్ఞానం అని మనం చెప్పు ఆగిపోదామా? మనకు మనం ఒక వంద మందిమి, రెండు వందల మందిమి, ఐదు వందల మంది, వెయ్యి మందిమి ఒకే చోట ఉండి ఆయా అంశాలలో నిపుణులైనటువంటి వ్యక్తులను పిలుచుకొని వాళ్ళతో చెప్పించుకొని మనకు మనం కలుసుకొని ఎస్ ఈ అజ్ఞానాన్ని పారదోలే మూఢనమ్మకాల నిర్మూలన కార్యకర్తలు ఒకరో ఇద్దరో ఐదో పది మందో కాదు, వేలాదిగా ఉన్నారని ఈ సమాజానికి చాటి చెప్పాల్సిన అవసరం ఉంది. మనలాగా అక్కడక్కడ ఉన్న వాళ్ళందరికీ స్ఫూర్తిని నింపాల్సిన అవసరం ఉంది, చైతన్యం కలిగించాల్సిన అవసరం ఉంది. ఆ చారిత్రక అవసరాన్ని గుర్తించిన మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నాయకుడిగా నేను ఒక వెయ్యి మంది నాయకులను, ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఉద్యమకారులను ఒకచోట చేర్చి ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, ఆ తెలంగాణ, మహారాష్ట్ర ఆరు రాష్ట్రాల్లో నుంచి ఒక ఎనభై జిల్లాలలో నుంచి ఒక వెయ్యి మందిని మూడు రోజుల పాటు విశాఖపట్నంలోని అంబేద్కర్ భవన్లో సెప్టెంబర్ పద్నాలుగు, పదిహేను, పదహారు మూడు రోజులు సభలు నిర్వహించబోతున్నాను. ఇది నిజానికి శక్తికి మించినటువంటి పనే. ఏదైనా రాజకీయ పార్టీ అయితే రకరకాల రూపాల్లో ఆర్థిక వనరులు సమకూరుతాయి. లేదా ఒక వృత్తి సంఘానికి సంబంధించినవైతే ఆ వృత్తిలో ఉన్న వారందరూ వాళ్ళ జీతం రాగానే తలా కొంత వేసుకుంటారు. లేదా రైతులైతే వాళ్ళ పంట కాలంలో తలా కొంత వేసుకుంటారు. <clears throat> మనది అజ్ఞానానికి వ్యతిరేకంగా విజ్ఞానాన్ని ప్రచారం చేసేది, కుల మతాలకి, రాజకీయాలకి లేదా ఒక వృత్తి ఉద్యోగాలకు సంబంధించింది కాదు. కాబట్టి ఒక స్వచ్ఛంద ప్రజా ఉద్యమం కాబట్టి ఈ సభ నిర్వహణ మనందరి బాధ్యత. కాబట్టి డబ్బులు సంపాదించే ప్రతి వ్యక్తి, చైతన్యం ఉన్న ప్రతి వ్యక్తి, బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్ల ఆలోచనలతో ఉండే ప్రతి వ్యక్తి, నా స్నేహితులు, మన యూట్యూబ్ సబ్స్క్రైబర్లు, మన వాట్సాప్ గ్రూప్లో ఉన్న మిత్రులు, మన ఆలోచనలు మంచివని నమ్మే ప్రతి వ్యక్తి తన శక్తి మేరకు <clears throat> తన పాకెట్ మనీని లేదా తన పొదుపుని, తన కాంట్రిబ్యూషన్ ఇవ్వాలని కోరుతా ఉన్నాం. మేము ఈ డబ్బులని అజ్ఞానం ప్రచారం చేయడం కోసమో లేదా వచ్చే వాళ్ళు వినోదంగా విలాసంగా ఎంజాయ్ చేయడం కోసమో కాదు, ప్రాథమిక అవసరాల కోసం మీ సహకారం అడుగుతా ఉన్నాం. మీ అందరికీ మేము జవాబుదారీగా ఉంటాం, అలాగే ట్రాన్స్పరెంట్గా ఉంటాం. మీ అందరూ మమ్మల్ని పరిశీలిస్తూనే ఉండి ఉంటారు. ఇప్పటికే ఎన్నో కార్యక్రమాల్లో భాగస్వాములమయ్యాం. రానున్న రోజుల్లో కూడా ఈ సంఘం భాగస్వాములు అవుతుందని, మాలాంటి భావసారూప్యత ఉన్న ప్రతి సంఘంతో కలిసి పనిచేస్తుందని, అలాగే ఎక్కడ అన్యాయం జరిగినా, అక్రమం జరిగినా, దుర్మార్గం జరిగినా మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ప్రజల్ని చైతన్యపరచడంలో, అధికారులకు బాధ్యతలు గుర్తు చేయడంలో, నాయకులకి వాళ్ళ నాయకత్వము లేదా వాళ్ళ అవసరాన్ని వాళ్ళను గుర్తు చేస్తూ సమాజ చైతన్యంలో, ఈ సమాజ అభివృద్ధిలో ఖచ్చితంగా తనదైన పాత్ర పోషిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ తోచిన అంత ఆర్థిక సహాయం అందించి ఈ సంఘానికి సహకరించాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే మేము ఆర్థికంగా నిలబడిన వ్యక్తులం ఏం కాదు. కాకపోతే అందరూ తలా కొంత వేయడం ద్వారా అది ఎవరికి భారం కాకుండా ఉంటుందని మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. మరి మీ సహకారం కోసం ఎదురు చూస్తూ మీరు సహకరించండి. మేము ఎలా చేసి చూపిస్తామో మీకు చూపిస్తాం. మాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా అంకిత భావం కలిగిన కార్యకర్తలు, నాయకులు వస్తారు. వచ్చేవాళ్ళు కూడా వాళ్ళ శక్తి మేరకు వాళ్ళు సహకారం అందించడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అందరి సహకారంతో ఈ సభలు విజయవంతం చేయాలనుకుంటున్నాం. మరి ఎవరో ఒకరు ముందు పడాల్సిందే, నాయకత్వం నేర్పించాల్సిందే, ఆర్గనైజింగ్ స్కిల్స్ నేర్పించాల్సిందే, చరిత్రను నిర్భయంగా బోధించాల్సిందే. మనలాంటి బుద్ధివంతులను, అలాగే చైతన్యవంతులను, సామాజిక స్పృహ కలిగిన వ్యక్తులను కూడగడుతూ వాళ్ళని తీర్చిదిద్ది సమాజాన్ని మెరుగుపరచడంలో మన పాత్ర మనం పోషించాల్సిందే. ఆ పాత్ర పోషించడం కోసమే ఈ సెప్టెంబర్ పద్నాలుగు, పదిహేను, పదహారు రెండు వేల ఇరవై నాలుగు రెండవ శనివారం, ఆదివారం, సోమవారం విశాఖపట్నం అంబేద్కర్ భవన్లో సభలు జరుపుతున్నాం. మరి మీకు ఫోన్ చేసి అడగడమో, వాట్సాప్లో పదే పదే పెట్టడమో, లేకపోతే మీ దగ్గరికి ఎవరో వచ్చి చందా బుక్ పెట్టి మీరు సహాయం చేయండి అని మేము అడిగేంత సమయము లేదు, అడగాలని మేము అనుకోవడం లేదు. ఇప్పుడున్న ఈ సోషల్ మీడియా ద్వారా మమ్మల్ని ఎంతోమంది తిడుతూ ఉంటారు, అవమానిస్తుంటారు, ఎగతాళి చేస్తూ ఉంటారు, దాడులు చేస్తూ ఉంటారు, ప్రశ్నిస్తే కొడుతూ ఉంటారు, ఇంకా అధికారం ఉంటే జైల్లో కూడా పెడతారు, బంధించి బాధ పెడతారు, కోర్టుల చుట్టూ తిప్పుతారు. కానీ జ్ఞానాన్ని ఎవడు చంపలేడు, విజ్ఞానాన్ని ఎవడు ఆపలేడు, చైతన్యాన్ని ఎవడు ఆపలేడు. అది వంద రెట్లు వెయ్యి రోట్లై మళ్ళీ తిరిగి వస్తుంది. అలా రావడం కోసం మీ అందరి భాగస్వామ్యం కోరుతున్నా మిత్రులారా. నేను నా కుటుంబం కూడా అందరికంటే ఎక్కువ కాంట్రిబ్యూట్ చేస్తూ ఈ సభల విజయవంతం అవడానికి కృషి చేస్తాం. మరి ఇప్పటికే ఒక నెల రోజుల నుంచి ఈ కార్యక్రమానికి ఎవరెవరు వస్తారనేటువంటి ఒక అంతర్గత పని చేయడం జరిగింది. తొమ్మిది వందల పదకొండు మంది తాము వస్తున్నట్టుగా పేరు నమోదు చేసుకున్నారు. వెయ్యి మందికి పైగా వచ్చి ఈ కార్యక్రమం విజయవంతం అవుతుంది. మరి మీరందరూ కూడా మీ తోచిన మీ శక్తి మేరకు మీకు ఆర్థిక ఇబ్బంది కలగకుండానే మీరు ఎంత కాంట్రిబ్యూట్ చేయగలిగితే అంత కాంట్రిబ్యూట్ చేయాలని, ఈ సభల విజయవంతంలో మీరు భాగస్వాములు కావాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మన చుట్టూ ఎన్నో సభలు సమావేశాలు జరుగుతూ ఉంటాయి. ఖరీదైన భోజనాలు, ఖరీదైన భవనాలు, విలాసవంతమైనటువంటి భవనాల్లో ఆ, జనాలు లేక పెద్ద పెద్ద ఫ్లెక్సీలతో, హోల్డింగ్లతో కరపత్రాలు, వాల్ పేపర్లు ఎన్నో చేస్తూ ఉంటారు. కానీ అక్కడ అసలైన జనాలు ఎక్కువ రాకుండా ఉన్న సందర్భాలు ఉంటాయి. మరి ఇక్కడ జనాలు క్లియర్గా థౌజండ్ మెంబర్స్ సిద్ధంగా ఉన్నారు. అందరూ కమిట్మెంట్ కలిగిన వాళ్ళే సిద్ధంగా ఉన్నారు. మరి వీళ్ళందరికీ వీలైతే మీరంతా తలా ఒక పూట భోజనం పెడతారేమో ఆలోచించండి, రకరకాల వస్తువుల రూపంలో సహకరిస్తారేమో ఆలోచించండి, లేదా మంచి పుస్తకాల రూపంలో సహకరిస్తారేమో ఆలోచించండి. కులాంతర వివాహాలు చేసుకున్న ఒక వంద జంటలని సన్మానించడానికి సహకరిస్తారు, లేదా వంద జిల్లాల్లో నాయకత్వం వహిస్తున్న యూత్ ప్రెసిడెంట్లకి ఒక శాలువానో లేకపోతే ఒక మంచి పుస్తకం గిఫ్ట్ ఇస్తారో ఆలోచించండి. లేదా ఇక్కడికి చైతన్యంతో వచ్చే మహిళలందరికీ మన మహిళలందరూ చదవాల్సిన బుద్ధుడు, పూలే, సావిత్రిబాయి పూలే, రమాబాయి, బాబాసాహెబ్ అంబేద్కర్ ఇలాంటి పెరియార్ లాంటి వాళ్ళ జీవిత చరిత్ర పుస్తకాలని కానుకగా ఇవ్వడానికి సహకరిస్తారో, మీరు ఏ రూపంలో సహకరిస్తారో ఆలోచించాలని, సహకరించాలని మీ అంతట మీరే స్వచ్ఛందంగా మీరు ఈ కింది నంబర్కి ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా లేదా బ్యాంక్ అకౌంట్ ట్రాన్స్ఫర్ ద్వారా మీ శక్తి మేరకే అందించాలని ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తూ, మీ రుణం తిరిగి ఈ సమాజానికి చైతన్యం పంచడం ద్వారా మా పాత్ర మేము పోషించడం ద్వారా తీర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నామని కోరుతూ, నేను మీ సహాయం కోరుతూ మీ సోదరుడు డాక్టర్ Bairi Naresh.